నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి సింగ్నగర్, అజిత్ సింగ్ నగర్ పైపుల రోడ్డు సెంటర్కి దగ్గరగా 194 గజాల్లో కట్టినటువంటి గ్రౌండ్ ఫ్లోర్ ఓల్డ్ హౌస్, అంటే 12 సంవత్సరాల ఓల్డ్ హౌస్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓల్డ్ హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డు సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి 194 గజాల్లో గ్రౌండ్ ఫ్లోర్ కట్టినటువంటి ఈ యొక్క హౌసు ఈస్ట్ ఫేస్ అండి. ఈస్ట్ ఫేస్లో మనకి 20 అడుగుల రోడ్డుతో కట్టినటువంటి ఈ యొక్క హౌసు 12 సంవత్సరాల ఓల్డ్ హౌసు. అయితే కన్స్ట్రక్షన్ చాలా స్ట్రాంగ్గా, బ్యూటిఫుల్గా, అందంగా బాగున్నటువంటి కన్స్ట్రక్షన్ అండి. మంచి వర్తుపుల్ కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ఇంకొక 20 ఏళ్ల లైఫ్ ఉన్నటువంటి ఈ యొక్క హౌసు ప్లాన్ ఉంది, లోన్ అవైలబిలిటీ ఉంది. ఆల్రెడీ SBI బ్యాంకులో లోన్తో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 20,000 రూపాయలు రెంట్లు వస్తున్నాయండి. ఇక్కడ సింగనగర్ పైపుల రోడ్డుకి అతి దగ్గరగా, అలాగే నూజివీడు విజయవాడ రోడ్డుకి మరీ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 194 గజాలు. తప్పనిసరిగా ఈ యొక్క హౌస్ని విజిట్ చేయండి. ఇక్కడ 20,000 రూపాయల అద్దెలో వచ్చేటువంటి ఈ యొక్క హౌసు తూర్పు ఫేస్తో ఉంది. తూర్పు ఫేస్తో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 1,40,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి 1,35,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఈ యొక్క హౌస్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాగే 194 గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క హౌసు మీకు వర్తబుల్ అనుకుంటే మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. ఇది సింగనగర్, అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపులోటి సెంటర్కి నియర్ బై ఉందండి ఈ యొక్క హౌసు. కన్స్ట్రక్షన్ మాత్రం చాలా గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా కన్స్ట్రక్షన్ కట్టినటువంటి ఈ యొక్క హౌసు 12 సంవత్సరాల ఓల్డ్ హౌస్ అండి. నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క హౌస్ తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి. లోన్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మనకి రేటు కూడా నెగోషియబుల్ అండి. 1,35,00,000 రూపాయలు చెప్తున్నారు. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you very much.